Hi, hello, welcome back to my channel PCR properties. ఈరోజు అయితే మనం ఘట్కేసర్ ఎన్ఎఫ్సి నగర్లో అయితే ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి మనకి 106 sq yards east ఫేజింగ్లో house అయితే సేల్లోకి వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, House ముందు అయితే మనకి 30 ఫీట్ రోడ్ ఉందండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ రోడ్ అనమాట. సో మెయిన్ రోడ్కి పక్కనే ఈ House అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. చూస్తున్నారు కదా, మనకి కార్ పార్కింగ్ అయితే ఇచ్చారనమాట. అండ్ మనకి బోరు sump అయితే ఫ్రంట్ సైడ్లో అయితే ఇచ్చారు. చుట్టూ House ఎలివేషన్ అయితే టైల్స్తో అయితే డిజైన్ చేశారండి. అండ్ మనకి స్టెప్స్ కూడా మన గ్రానైట్తో అయితే ఇచ్చారు. మనకి House చుట్టూ సెట్ బ్యాక్ అయితే ఇచ్చారనమాట. మనకి బ్యాక్ సైడ్లో వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి మెయిన్ డోర్ చౌకోట్ అండ్ డోర్స్ అయితే టేక్వుడ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మనకి హాల్, టీవీ యూనిట్ అనమాట. అండ్ మనకి ఈ House మొత్తం యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో చూస్తున్నారు కదా, టైల్స్తో అయితే ఇచ్చారు. వాష్ బేసిన్ ఏరియా అనమాట. అండ్ మనకు పూజ రూమ్ అయితే ఇచ్చారు. అండ్ ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ మన కిచెన్ ప్లాట్ఫామ్ అయితే మనకి ఎల్ షేప్లో ఇచ్చారు. అండ్ గ్రానైట్తో అయితే ఇచ్చారండి. చూడండి, కిచెన్లో కూడా ప్రాపర్ వెంటిలేషన్ అయితే ఉందన్నమాట. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. వాష్రూమ్లో టైల్స్ అయితే డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ డోర్స్ అయితే డిజైనర్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు కదా, కబోర్డ్ ఏరియా అండి. అండ్ మనకి ఫాల్ సీలింగ్ కూడా డిఫరెంట్గా అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. వాష్రూమ్లో టైల్స్ కూడా మనకి 8 ఫీట్ వరకు అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కిడ్స్ బెడ్రూమ్ అనమాట. కిడ్స్ బెడ్రూమ్ కూడా మనకి స్పేషియస్గానే ఉందండి. అండ్ దీనికి గాను వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి మనకి 55 lakhs అండి. ఈ ప్రైస్ అయితే మనకి నెగోషియబుల్ ఉంటుంది. అండ్ అలాగే మనకి లొకేషన్ వైజ్ చూసుకున్నట్టయితే నియర్ బై మనకి స్కూల్స్, కాలేజెస్ అయితే దగ్గరలో ఉన్నాయన్నమాట. అండ్ మనకి వరంగల్ హైవేకి జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో కనుక House సర్చ్ చేస్తున్నట్టయితే ఒకసారి అయితే ఈ హౌస్ని అయితే విజిట్ చేయండి. అలాగే ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అయితే నాకు తెలియజేయండి. Thank you.